వరదలకు నష్టపోయిన ప్రతి కుటుంబానికి పదివేలు, హెక్టార్కు ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున నష్టపరిహారం ఇస్తామని ఏపీ సీఎం చంద్రబాబు ప్రకటించారు. అరవై ఐదు వేల హెక్టార్లలో పంట నష్టం జరిగిందన్నారు. కాకినాడ జిల్లా వరద ప్రభావిత ప్రాంతాల్లో ముఖ్యమంత్రి పర్యటించారు. కిర్లంపూడి మండల రాజుపాలెం సచివాలయం దగ్గర గ్రామస్తులతో సీఎం మాట్లాడారు. ఏలేరు వరద ముంపు సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఏలేరుపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సమీక్షలు చేస్తున్నారని, వరద బాధితులను ఎంతవరకు ఆదుకోగలమో అంతవరకు ఆదుకుంటామని సీఎం హామీ ఇచ్చారు. ఏలేరుకి నలభై ఏడు వేల క్యూసెక్కుల నీళ్లు ఒక్కసారిగా వచ్చాయన్నారు. ప్రభుత్వం నిర్లక్ష్యం వలన ఇబ్బందులు వచ్చాయని, ఇచ్చిన డబ్బులు ఖర్చు పెట్టలేదని సీఎం మండిపడ్డారు. ఏలేరు కాలువ ఆధునీకరణ బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వానిదేనని ఆయన హామీ ఇచ్చారు.
ఈరోజు మీరు అందరూ ఇబ్బందుల్లో ఉన్నారు. మీ ఇబ్బందుల్ని చూసి నేరుగా ఎంతవరకు ఆదుకోగలుగుతామో అంతవరకు ఆదుకోవడానికి నేను ఇక్కడికి వచ్చాను. వినపడలేదు ఇప్పుడు ఇప్పుడు కూడా లేదా? ఇప్పుడు బెటర్ కదా. మైక్ లేకపోతే ఏ పని చేయలేము. మూగ సైగలు చేయాల్సి వస్తుంది మైక్ లేకపోతే. మా వాళ్ళు మైక్ కూడా లోపల పెట్టుకున్నారు, బయట పెట్టలేదు. అందుకే రీసౌండ్ వస్తుంది లోపల నుంచి. ఏదేమైనా మీ కష్టాలన్నీ నేను చూశాను. ఈ సంవత్సరం ఎక్కువ వర్షాలు పడ్డాయి, మనందరం ఆనందపడ్డాం. అయితే అదే సమయంలో కొన్ని ప్రాంతాల్లో వరదలు వచ్చి మీకు అనేక విధాలుగా నష్టం జరిగింది. ఇక్కడే ఏలేరు రిజర్వాయర్ కాబట్టి ఇక్కడికి వచ్చినప్పుడు మీ ఇబ్బందులు చూశాను. ఏదైతే నలభై ఏడు వేల క్యూసెక్స్ నీళ్లు ఒకటేసారి వచ్చి అప్పటి కూడా రెగ్యులేట్ చేసి ఇరవై ఏడు వేల క్యూసెక్స్ నీళ్లు మాత్రం వదిలిపెట్టారు. పంట పొలాలు ఏ నిలిపా నిలుపు కారు తర్వాత ఏ వదిలి తమ్ముడు కారుండి వస్తాను.